ఆత్మకి ప్రాణానికి ఏమిటి తేడా అంటే, శరీరంలో జరిగే ఐదు రకాల వాయు సంచారాన్నే ప్రాణము అంటారు. ఈ ఐదు రకాల వాయువులు శరీరంలో ఎన్నో రకాల పనులు జరిపిస్తూ ఉంటాయి. అవి ఏమిటి అంటే ప్రాణము, అపానము, ఉదానము, వ్యానము, సమానము. మళ్ళా వీటి గురించి మనం వివరిస్తూ ఉండాలి. అది అది ప్రాణం. అలాగే ఈ ప్రాణంలాగే శరీరంలో ఇంకా ఎన్నో రకాలు జరుగుతున్నాయి క్రియలు. శ్వాసక్రియ, రక్త ప్రసరణ క్రియ, జీర్ణక్రియ, విసర్జన క్రియ, ఇలా ఇన్ని రకాలు శరీరంలో జరుగుతున్నాయి. పైకి కనిపించవు కానీ లోపలన్నీ జరుగుతూ ఉంటాయి. మొత్తం వీటన్నిటినీ జరిపించేది ఎవరు అంటే ఆత్మే, ఆత్మశక్తి. ఈ ఆత్మశక్తి ఉన్నంతసేపు ఇటువంటి క్రియలు సుమారు రెండు వందలు ఉంటాయి శరీరంలో. అవన్నీ అలా నిరంతరాయంగా జరుగుతూ ఉంటాయి. వాటిలో ఏ లోపం ఏర్పడినా ఆ క్రియ జరగదు. అప్పుడు వారికి ఏదో అనారోగ్యం వస్తుంది, తేడా వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, నీకు ఈ జబ్బు వచ్చింది అంటాడు ఆయన. శరీరంలో ఉన్న ప్యాంక్రియాస్ అనే గ్రంథి పనిచేయలేదు అనుకో, అది షుగర్ వ్యాధి వస్తుంది. ఇలా ఏది పని చేయకపోతే ఒక వ్యాధి వస్తుంది. అర్థమైందా? ఈ క్రియలు, ఈ క్రియలన్నీ జరిపించేది ఎవరు అంటే ఆత్మ.
అవును సార్.
ఈ ఆత్మే శరీరం నుంచి తప్పుకుంటే ఏదీ పనిచేయదు. కళ్ళు చూడలేవు, నోరు మాట్లాడలేదు, చేతులు కళ్ళు పనిచేయవు, ఏది పనిచేయదు. అప్పుడు దాకా అన్నీ పనిచేసినాయి. ఇప్పుడు ఏది ఎందుకు పనిచేయదు అంటే ఆత్మ లేదు కాబట్టి. అంచేత ప్రతి ఒక్కరిలోనూ ఆత్మ ఉన్నప్పుడే అన్నీ సవ్యంగా జరుగుతూ ఉంటాయి. ఆత్మ అంటే ఏదో ఒక పార్ట్ కాదు, శరీరం అంతా వ్యాపించి ఉన్నటువంటి శక్తి. శక్తినే ఆత్మ అంటారు. వేళ్ళు బట్టే పైనుండే వృక్షం నవనవలాడుతూ ఉంటుంది. వేరు తీసేస్తే, వేరు కోసేసాం, ఏమవుతుంది? చెట్టు ఎండిపోతుంది, చచ్చిపోతుంది. అలాగే ఆత్మ ఉంటేనే శరీరం అన్ని రకాలుగా పనిచేస్తుంది.
అవును సార్.
ఆత్మ లేకపోతే ఏది పనిచేయదు. వేరు ఎలా పైకి కనిపించదో శరీరంలో ఉన్న ఆత్మ అలాగే కనిపించదు. జనాలకి కనిపించని ఆత్మ తెలీదు, అందుకే దాన్ని పెద్ద పట్టించుకోరు. అలాగే చిన్న బాలు అబ్బాయికి కనిపించని వేలు సంగతి తెలీదు. మొక్కకు వేళ్ళు ఉంటాయి, అవి కనిపించవు, కానీ ఆ మొక్కకు ఆధారం వేళ్ళే అన్న సంగతి వాడికి తెలీదు.
అవును.
అని చేత దాన్ని పట్టించుకోలేదాడు. ఎంతసేపు ఆకులు పువ్వులు కొమ్మలు ఇవి చూశాడు, వాటిని తడుపుతున్నాడు, కానీ వేళ్ళు వదిలేశాడు. వేళ్ళకి నీళ్ళు పోయట్లా. ఏమవుతుంది కొన్నాళ్ళకి? ఇప్పుడు మానవులు కూడా ఏం చేస్తున్నారంటే ఎంతసేపు దీనికే పట్టించుకుంటున్నారు, కనిపించిన ఆత్మను ఎవడు పట్టించుకోవట్లా.
ఆత్మశక్తి వల్లే ఇవన్నీ పనిచేస్తున్నాయి. ఆ శక్తిని పెంచుకోవడానికి ఎవడు చూడట్లా. అలా పనిచేస్తూ పనిచేస్తూ ఉంటే ఆ శక్తి తగ్గిపోతూ ఉంటుంది శరీరంలో. ఏదో జబ్బు వస్తుంది. నాకు జబ్బు వచ్చింది జబ్బు వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఆ మొక్క వాడిపోతే దాని కొమ్మ చిన్న రొబ్బని తీసుకెళ్ళి ల్యాబొరేటరీలో టెస్ట్ చేయిస్తాడు. దీనికి ఈ పురుగు పట్టింది ఆ పురుగు పట్టింది అని మందు కొట్టమని మందులు రాసిస్తాడు వాడు. ఆడు వేరుకి నీరు పోయకుండా ఆ మందులు ఈ మందులు కొడితే అది నవనవలాడుతుందా? అర్థమైందా? లోపం ఎక్కడుంది?
వేర్లలో
వేరు, వేరును పోషించాలి వీడు. మందులు కొడితే ఎలా అవుతుంది? అలాగే శరీరంలో ఆత్మశక్తి తగ్గే రకరకాల జబ్బులు వస్తున్నాయి అందరికీ. ఆ జబ్బులు రాకూడదు అంటే ఆత్మశక్తిని, శరీరంలో ఉన్న ఆత్మశక్తిని పెంచుకోవాలి. ఆత్మశక్తిని పెంచుకుంటే మళ్ళా శరీరంలో అన్ని క్రియలు బాగా జరుగుతాయి, రోగాలన్నీ పోతాయి. ఇక్కడ వేరుని పట్టించుకోవాలంటే వేళకి నీళ్లు పోయాలి. ఇంకా పుష్టిగా మొక్క ఉండాలంటే వేరు ద్వారా కాస్త ఇవి కూడా మందులు ఇవన్నీ వేరు ద్వారా అందించాలి. అలాగే శరీరంలో కనిపించని ఆత్మశక్తి పెరగాలి అంటే ఒక్కటే మార్గం, అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం.
ధ్యాస ధ్యానం.
ఈ ధ్యానం చేసేటప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఆలోచన రహిత స్థితి, ఆలోచన లేని స్థితి వస్తుంది. ఆ స్థితిలో ప్రకృతిలో ఉన్నటువంటి ప్రాణశక్తి శరీరంలోకి ప్రవహిస్తుంది. ఆ శక్తే ఆత్మకు ఆహారం. ఆ శక్తి నువ్వు ఎంత ఇవ్వగలిగితే ఆత్మ అంత చైతన్యవంతమవుతుంది.
ఆత్మ ఎంత చైతన్యవంతమవుతే శరీరంలో ఉన్నటువంటి క్రియలన్నీ అంత పెర్ఫెక్ట్గా పనిచేస్తాయి. గారు ఏమంటారంటే, ఎందుకు మందులు? మందులన్న విషాలు, అవి తాత్కాలికంగా ఉపశమనం కలిగిస్తాయి. శాశ్వతంగా పరిష్కారం కావాలి అంటే మీ శరీరంలో ఉన్న ఆత్మశక్తిని పెంచుకోండి అంటాడు ఆయన. మందులు వద్దు అనడానికి కారణం అదే, అంతకన్నా ఇంకేం లేదు. నీ దగ్గర ఉందిగా అవకాశం,
అవును సార్.
నువ్వు ఇంచక్క శ్వాస మీద ధ్యాస పెట్టు, నీ ఆత్మశక్తిని పెంచుకో, నువ్వు మంచి ఆరోగ్యంగా ఉంటావు, నీ ఉన్న రుగ్మతలన్నీ పోతాయి అని చెప్తున్నారు. అది కారణం, అంతకన్నా ఇంకేం కాదు. మందులు వాడితే పాపము, మందులు వాడితే తప్పు, అది కాదు. నీ శరీరంలో నీ రుగ్మతలన్నీ నయం చేసే శక్తి నీ శరీరంలోనే ఉంది. దాన్ని పెంచుకునే ప్రయత్నించి నీకు రోగం అన్నది నీకు రాదు. అది ఆయన చెప్పేది.